అందరికీ నమస్తే, welcome to MR media Telangana. Telangana రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాల మీద. ఇలా మళ్ళా నీళ్లు దోచుకొని పోయే కుట్ర జరుగుతా ఉన్నది బనకచర్ల ప్రాజెక్టుతోని అనే అంశము తెర మీదకి వచ్చింది. ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి సామాజిక, ఆర్థిక, రాజకీయ నిపుణులు v Prakash అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం, అన్నకు welcome చేద్దాం. అన్న నమస్తే అన్న, ఎట్లున్నారన్న?
నమస్తే అమ్మా. మంచిదమ్మా, thank you.
Right అన్న, ఏంది బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏంది? ఈ బనకచర్ల ప్రాజెక్టుతోని తెలంగాణ నీళ్ళని ఎట్లా తీసుకొని పోద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నారు?
బనకచర్ల అనేది ఒక రెగ్యులేటర్ అమ్మ. అది అంటే నీళ్లను ఎటు పంపాలి అని మూడు తూములు ఉంటాయి ఆడ. ఒకటేమో శ్రీశైలం కుడి కాలువ, రెండవదేమో తెలుగు గంగ, ఈ మధ్యలోనేమో ఒకటి ఎస్కేప్ ఛానల్ అని చెప్పి ఇంకోటి పెట్టారు. ఈ మూడింటికి ఎటు పంపాలనేది రెగ్యులేట్ చేయడానికని ఒకటి కట్టారు, తూములు కట్టిళ్ళు. అయితే దానికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయంటే ఇంతకుముందు పోతిరెడ్డిపాడు నుంచి వచ్చేది. పోతిరెడ్డిపాడు కింద 18 కిలోమీటర్లు పోయినాక ఈ బనకచర్ల ఉంటుంది. ఇది పాత కర్నూలు జిల్లా, ఇప్పుడు నంద్యాల జిల్లా. అయితే ఈ శ్రీశైలం రిజర్వాయర్ ఓకాడు ఉంటుంది, డ్యామ్ ఓకాడు ఉంటుంది, మధ్యలో గుట్టలు ఉంటాయి. ఈ రిజర్వాయర్కి వెనక నీళ్లకు తీసుకుపోవడానికి కట్టింది అది. అయితే ఈ బనకచర్ల ద్వారా రాయలసీమ ప్రాంతాలకు ఆడ కొన్ని ప్రాజెక్టులు కట్టారు. ఆ ప్రాజెక్టులకు నీళ్ళు ఇవ్వడానికి అని చెప్పి కృష్ణాలో నీళ్లు తక్కువ వస్తున్నాయి, పోతిరెడ్డిపాడు ద్వారా వరద జలాలు తీసుకుపోదామంటే ఇంతకుముందేమో వచ్చిన నీళ్ళను వచ్చినట్టు తీసుకుపోయేది. ఇప్పుడు కృష్ణా బోర్డు వచ్చింది. కృష్ణా బోర్డు వచ్చిన తర్వాత తీసుకుపోవడానికి వీలైతలేదు వాళ్ళకు. వరద జలాలు కాదు కదా, కొత్తగా వచ్చే నీళ్ళన్నీ నికర జలాలే. పులిచింతల వలుగు పడితేనే అది వరద జలాలు అవుతుంది. అంటే శ్రీశైలం వలుగు పడాలి, నాగార్జున సాగర్ వలుగు పడాలి, పులిచింతల పడాలి, అప్పుడు మాత్రమే వాళ్ళు పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకుపోవాలి. కానీ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అది వాళ్ళ కోసం వచ్చిన నీళ్ళని వచ్చినట్టు పలుకోపెట్టేవాళ్ళు. జగన్ ఉన్నప్పుడు కూడా ఆ శ్రీశైలంలో ఉన్న తక్కువ నీళ్లున్నా కూడా తీసుకుపోవడానికి ఆయన 798 అడుగుల దగ్గరనే ఆయన ఒకటి నీళ్ళని తీసుకుపోయే ఏర్పాటు చేసుకున్నాడు. అయితే మనం కృష్ణా బోర్డు దగ్గర కంప్లైంట్ ఇచ్చాం అట్లా తీసుకుపోవద్దని. అయితే నీళ్లు పోయేటట్లు లేవు ఈనంగా
కంప్లైంట్ ఇచ్చింది ఎవరన్నా? కేసీఆర్.
కేసీఆర్ ప్రభుత్వం.
మరి కేసీఆర్ జగన్ కు పర్మిషన్ ఇచ్చిండ్రా?
అది వేరు చెప్తా. అయితే ఇక్కడ ఏంటంటే నీళ్లు కృష్ణాలో తక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు మనకు లొల్లులు అవుతున్నాయి, చాలా కాలం నుంచి కొట్లాట్లు అవుతున్నాయి నీళ్ళ మీద. కృష్ణా ట్రిబ్యునల్ కూడా విచారణ చేస్తూ ఉంది ఇప్పుడు తెలంగాణకు ఆంధ్రకు నీళ్ళని ఎట్లా పంచాలని. నికర జలాల మీదనేమో మనకు ఓన్లీ నాగార్జున సాగర్ ఉన్నది, జూరాల ఉన్నది, రాజోలి బండ అన్ని ఇట్లున్నాయి. కానీ వరద జలాల మీదనే మనకు ఎక్కువ ప్రాజెక్టులు ఉన్నాయి. పాలమూరు రంగారెడ్డి కానీ, కల్వకుర్తి కానీ, నెట్టెంపాడు కానీ, ఎస్ఎల్బిసి కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే వరద జలాల మీదనే ఉన్నాయి కృష్ణాల. కాబట్టి వాళ్ళు వరద జలాల మీద పోతిరెడ్డిపాడు ద్వారా చాలా 350 టీఎంసీలు తీసుకుపోతున్నారు. వాస్తవంగా వరద తక్కువ వస్తుంది కృష్ణాకు. గోదావరిలోనేమో వరద ఎక్కువ వస్తుంది, ప్రాజెక్టులు తక్కువ ఉన్నాయి.
అయితే ఇప్పుడు అక్కడ మనకు 968 టీఎంసీలు గోదావరిలో మనం వాడుకోవాలి. ఇప్పటి వరకు తక్కువ వాడుకుంటున్నాం. అయితే మన నీళ్ళను మనం వాడుకోవడానికి అడ్డుపుల్లలు వేసింది ఎవరంటే చంద్రబాబు నాయుడు. లెటర్లు ఇచ్చిండు పర్మిషన్లు ఇవ్వద్దని. వార్దా ప్రాజెక్ట్ అని తుమ్మిడిహట్టికి పైన వార్దా నది మీద kcr గారు ఉన్నప్పుడు ఒక ప్రతిపాదన చేశాడు. ఆ ప్రాజెక్ట్ ద్వారా 20 టీఎంసీలు ఆదిలాబాద్, పాత ఆదిలాబాద్ జిల్లా, ఆసిఫాబాద్, మంచిర్యాల ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని 2 లక్షల ఎకరాలకు. దానికి ఇంతవరకు 2.5 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం అనుమతిస్తలేదు. అనుమతి ఇవ్వద్దని ఈయన లెక్క పెట్టిండు, లెటర్ పెట్టిండు. తర్వాత కాళేశ్వరంలో మూడో టీఎంసీ రోజుకు 3 టీఎంసీలు ఎత్తుకోవాలని మళ్ళీ ఒక రివైజ్డ్ రిపోర్ట్ ఒకటి డిపిఆర్ పంపిళ్ళు. ఒక పక్కన ఆ పనులన్నీ అయిపోయినాయి 30,000 కోట్లతో కాళేశ్వరంలో భాగంగా పనులన్నీ అయిపోయినా కూడా దానికి అనుమతి ఇవ్వకుండా అడ్డుపడ్డాడు.
కానీ నేను ఏవి అడ్డుకోలేదని అంటారు కదా చంద్రబాబు నాయుడు.
ఆయన అట్లే చెప్తాడమ్మా, ఎందుకంటే ఆయన ఇచ్చిన లెటర్స్ ఉన్నాయి కదా. ఆయన అంటే ఆయన గవర్నమెంట్ ఇస్తే ఆయన ఇచ్చినట్టు కదా, ఆయన సెక్రటరీలు ఆ లెటర్లు ఉన్నాయి. అయితే ఆయన మూడో టీఎంసీకి అడ్డుపడ్డాడు. ఇప్పుడు సమ్మక్క బ్యారేజ్ అని ఉంది, మన దేవాదుల కోసం కట్టిండ్రు. దేవాదుల శ్రీరామ్ సాగర్ రెండవ దశకు నీళ్ళు వస్తలేవని కట్టారు. అది తుపాకులగూడెం దగ్గర ఉంది, ఏటూరునాగారం పైన. ఛత్తీస్గఢ్ నుంచి ఇప్పటికీ నో అబ్జెక్షన్ రాలే, బీజేపీ గవర్నమెంట్ ఉంది ఆడ. దానికి కూడా అభ్యంతరం పెట్టిండు. దాని కింద భద్రాచలంకును ఆ దేవాదుల మధ్య తుపాకులగూడెం మధ్యలో మణుగూరు ఉంటుంది. మణుగూరు దగ్గర దుమ్ముగూడెం ప్రాజెక్ట్ అని ఇదివరకు దాన్ని సీతమ్మ సాగర్ అన్నారు. ఇప్పుడు ఆ సీతమ్మ సాగర్ బ్యారేజ్ కూడా పర్యావరణ అనుమతులు రాలే. ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇవి రాకుండా బనకచర్ల ప్రాజెక్టుకు పోలవరం నీళ్ళని తీసుకుపోవాలని ఆయన ఏదైతే ప్లాన్ చేస్తున్నాడో దానికి అనుమతి ఇచ్చారనుకో, వీటికి ఇవ్వకుండా. అయితే ఈ నీళ్ళల్లో ఎట్లుంటుందంటే ముందే వాళ్ళు వాడుకుంటే వాళ్ళకి హక్కులు ఉంటాయి. దాన్ని రైపేరియన్ రైట్స్ అంటారు. రైపేరియన్ రైట్స్ అంటే ప్రపంచంలో 150 దేశాల వాళ్ళు నీళ్ళని పంచుకుంటారు ఇంకో దేశాలతో. భారతదేశం ఇప్పుడు 7 దేశాలతో నీళ్ళని పంచుకుంటుంది. అయితే ఈ నీళ్లు పంచుకున్నప్పుడు కొట్లాటలు వస్తాయని, మూడవ ప్రపంచ యుద్ధం నీళ్లతోనే వస్తుందని చెప్పి వాళ్ళు ఏం చేసిండ్రంటే నీళ్ళని పంచుకోవాలంటే గివి గివి ప్రాధాన్యతలను పెట్టారు. మొదలు నీళ్ళ మీద హక్కు ఎవరికి ఉంటుంది అంటే ఎవరు ముందు వాడుకున్నారో వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు అర్ధర్ కాటను 150 170 ఏళ్ళ కింద విజయవాడ దగ్గర కృష్ణా బ్యారేజ్ కట్టిండు, రాజమండ్రి దగ్గర గోదావరి బ్యారేజ్ కట్టిండు. కాబట్టి కృష్ణా గోదావరి నదుల మీద మొట్టమొదలు బ్యారేజీలు కట్టి వాడుకున్నది ఆంధ్ర వాళ్ళు. అందుకని ఏంటంటే వాళ్ళకు మొదటి రైట్ ఉంటుంది దాని మీద. నిజాం సాగర్ మంజీరా నది మీద మనం ముందు కట్టుకున్నాం. మంజీరా నది పుట్టిన కాంచి ఫస్ట్ కట్టుకున్నది మన తెలంగాణలో, అంటే మనకు ముందు హక్కు వస్తుంది. దీన్ని రైపేరియన్ రైట్స్ అంటారు. ఇప్పుడు బనకచర్ల మొదలు నీళ్ళని తీసుకుపోయిండు అనుకో, ఫస్ట్ రైట్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇప్పుడంటే 3000 టీఎంసీలు వస్తున్నాయి.
అంటే రైట్ ఉన్న వాళ్ళు ఎన్ని పడితే అన్ని వాడుకోవచ్చా?
కాదు, ఇప్పుడు ఆ రైట్ ఎంతవరకు ఉంటే అన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు 200 టీఎంసీలు తీసుకుపోతాను అంటాడు. రేపు కరువు వస్తుంది, నీళ్లు రావు. మరి ముందు నాకు రైట్ ఉంది, నేను 200 టీఎంసీలు తీసుకుపోతా అంటే మన సంగతి ఏంది? అప్పుడు ఏమంటారు తెలుసా, నాకు 200 టీఎంసీలు రావాలి కాబట్టి మీరు మేడిగడ్డ దగ్గర గేట్లు వేయాలి, ఆ గేట్లు తీయాలి, ఆ నీళ్ళని మాకు రానియాలి, మీరు అక్కడ నీళ్ళని ఆపడానికి లేదంటాడు. అట్లనే సమ్మక్క బ్యారేజ్ గేట్లను తెరవాలి, ఆ నీళ్ళని తీసుకోవద్దు అంటాడు. సీతారామ దగ్గర కూడా గేట్లను తీయాలి, మీరు తీసుకోవద్దు అంటాడు. అంటే ఖమ్మం జిల్లా ఎండిపోతుంది, దేవాదుల కింద ఇలా 5-6 జిల్లాలు కొత్త జిల్లాలు ఉన్నాయి, పాత వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లా, ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ ఆగం కావా? అందుకే మనం ఏమన్నామంటే లేదు లేదు, మనము మా అనుమతులు ముందు ఇచ్చినాక ఆ తర్వాత ఇంకా కొన్ని కండిషన్లు మనం పెడుతున్నాం, ముందు మాకు అడ్డుపుల్లలు తొలగాలి. ఇప్పుడు నిన్న చర్చలకు సిద్ధమని చంద్రబాబు నాయుడు చర్చలకు సిద్ధమన్నప్పుడు సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలంటే నీతో కూర్చొని మాట్లాడాలంటే ముందు నువ్వు వేసిన లెటర్లు వెనుకకు తీసుకో, వెనుకకు తీసుకున్నాకనే మనం కూర్చుందాం, విడిగా కూర్చుందామా లేకపోతే అపెక్స్ కౌన్సిల్ దగ్గర కూర్చుందామా, ఈ విషయాల మీద ఖచ్చితంగా పట్టుబట్టాలి రేవంత్ రెడ్డి. ఆ లెటర్లు వెనుకకు తీసుకున్నాడు అనుకో,
పట్టుబట్టుడు ఎక్కడదన్నా, ఆయన దగ్గర పైసలు ఉన్నాయి, ఆయన ప్రాజెక్టు కట్టుకుంటుండు, మన దగ్గర పైసలు లేవు, నేను సప్పుడు కూకుంటున్నా అంటుండు కదా.
అంటే పైసలు ఇప్పుడు గోదావరి మీద ఎన్ని ప్రాజెక్టులు కట్టాలన్నా అప్పులు దొరుకుతాయి, ఎందుకంటే ఆ నీళ్ళు మనకు కేటాయింపు ఉన్నది కాబట్టి. అదే మనకు మహబూబ్నగర్ జిల్లాలో ఏదైనా ప్రాజెక్టు కట్టాలంటే వాటికి నీటి కేటాయింపులు లేవు కాబట్టి ఎవరు అప్పియరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంటే కూడా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ బలంగా ఉన్నది, కానీ ఈయనకు చేతకాక దాన్ని నడుపుతలేడు. సరే, ఇప్పుడు అందులో పోకుండా మనం నీళ్ళ మీదనే మాట్లాడుకుంటే, మూడోది ఏంటంటే బచావ్ తీర్పు అనేది ఒకటి ఉంది, గోదావరి మీద ఉంది, కృష్ణా మీద ఉంది. వాళ్ళు ఏమన్నారంటే నాగార్జున సాగర్ నుంచి కృష్ణా డెల్టాకు 80 టీఎంసీలు ఇవ్వాలని చెప్పి 76లో 74, 73, 76లో తీర్పు ఇచ్చారు. 2 రిపోర్ట్లు ఇచ్చారు. అందులో 73లో ఇచ్చిన తీర్పులోనే 80 టీఎంసీలు నాగార్జున సాగర్ నుంచి విజయవాడ దగ్గర ఉన్న కృష్ణా డెల్టాకి ఇవ్వాలి, కృష్ణా నీళ్ళు అని అన్నారు. అని ఏమన్నారంటే గోదావరి నుంచి ఎప్పుడైనా కృష్ణాకు నీళ్ళను కలిపితే, అంటే పోలవరం కట్టి పోలవరం కుడి కాలువను కనుక ప్రకాశం బ్యారేజ్ దగ్గర తీసుకొస్తే ఆ నీళ్ళతోని పంటలు పండుతాయి కాబట్టి అట్లా కలిపినప్పుడు 80 టీఎంసీలు పైనున్న రాష్ట్రాలకి ఇవ్వాలన్నారు. పైనున్న రాష్ట్రాలు ఎవరికైనా ఇవ్వాలి, మనకు 45 ఇవ్వాలి, కర్ణాటకకు 21 ఇవ్వాలి, మహారాష్ట్రకు 14 ఇవ్వాలి. వాళ్ళకు 35, మనకు 45. అయితే ఈ నీళ్ళని ఇప్పటిదాకా ఇత్తలేడు చంద్రబాబు, కలిపిండు ఆల్రెడీ పోలవరం కాలువ ఇలా పడుతున్నాయి నీళ్ళు వచ్చి విజయవాడ దగ్గర. బట్ అది ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఎప్పుడైతే మెన్షన్ చేశారో వెంటనే మనకు ఆ నీళ్ళు ఇస్తామని చెప్పాలి, ఇప్పటిదాకా ఇస్తలేడు నాగార్జున సాగర్ నుంచి. ఇవన్నీ డిమాండ్స్ పెట్టాలి మనం. ఇవి పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకో 200 తీసుకుపోతానంటాడు కదా, ఆ 200 కూడా మనకి ఇవ్వాలి మళ్ళీ ఎలా కృష్ణాలో.
ఇప్పుడు నువ్వు కృష్ణా ఆయకట్టు అంటే ఇప్పుడు నాగార్జున సాగర్ కుడికాలువ ఉన్నది, కుడికాలువ తీసుకుపోతాడు. తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిపి ఎడమ కాలువ కింద ఉన్న కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు నందిగామకు కూడా లిఫ్టులు పెడుతున్నాడు. తర్వాత పెన్నా నది బేసిన్లకు తీసుకుపోతున్నాడు ఈ బనకచర్ల అవతల. ఇవన్నీ తీసుకుపోతున్నప్పుడు ఆ 200 టీఎంసీలను కూడా బచావత్ ట్రిబ్యునల్ ఎట్లయితే 80 టీఎంసీలు మనకి ఇవ్వమని చెప్పిందో ఈ 200 కూడా ఇవ్వాలి మళ్ళీ.
అవి కూడా ఎంబటే ఇస్తామని చెప్పారు.
ఈ గోదావరిలోకి వెళ్ళి తీసుకోవాలి, నాగార్జున సాగర్ పైనుంచి మనకి ఇవ్వాలి. ఇస్తే మహారాష్ట్రలో వాళ్ళు 68 88 టీఎంసీలు వాడుకుంటారు. ఎందుకంటే 45 35 అన్నారు కదా, మనకు 112 వస్తాయి, వాళ్ళకి 88 పోతాయి, అదే రేషియోలో 45-35 రేషియోలో.
ఇది ఇరిగేషన్ అనేది ఇంత డిఫికల్ట్ కంటెంట్ అయినప్పటికీ కూడా మీలాంటి వాళ్ళు అంటే ముచ్చట చెప్పినట్టు చెప్పి చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పేటోళ్ళు ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకన్నా వీళ్ళకి అర్థమైతలేదు? ఇప్పుడు
అంటే దాని మీద కొంచెం తెలుసుకోవాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను ఏమన్నాడంటే
దేవాదుల ఏ బేసిన్లో ఉంది క్వశ్చన్ నెంబర్ 1 అన్న, నల్లమల్ల దేని కిందకి వస్తుంది? తెలంగాణ కిందకి వస్తుందా, ఆంధ్రాకి వస్తుందా? 2. తర్వాత ఈ బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఏ జిల్లాలో ఉన్నది? మరి వాళ్ళేమో ప్రకాశం జిల్లా అంటారు, మీరేమో నంద్యాల అంటారు, పాత కర్నూలు ఇప్పుడు నంద్యాల అంటారు.
అంటే ఇప్పుడు బనకచర్ల అనేది ఆదిత్యనాథ్ దాస్ ఆయన అడిగిండు రేవంత్ రెడ్డి, ఈ బనకచర్ల ఏ జిల్లా అన్నదని.
అవును.
అంటే ఆయన ప్రకాశం జిల్లా అన్నాడు. ప్రకాశం జిల్లా కాదు అది, పాత కర్నూలు, ఇప్పటి నంద్యాల జిల్లా. అది పోతిరెడ్డిపాడు పక్కనే ఉంటుంది అది. నందికొట్కూర అవన్నీ ఊర్లన్నీ ఆత్మకూర ఆ ఏరియాలనే ఉంటాయి. అయితే అది తప్పు చెప్పిండు ఆదిత్యనాథ్ దాస్. ఆయన దాదాపు 15 ఏళ్ళ నుంచి ఇరిగేషన్లో పనిచేసినోడే, సమైక్య రాష్ట్రంలో కూడా కార్యదర్శిగా చేశాడు, ఆంధ్రలో కూడా దానికే పనిచేశాడు ఆయన. ఆయన తప్పు చెప్పాడు అది. రెండవది, గోదావరి దేవాదులు అనేది ఏ బేసిన్లో ఉన్నదని అడుగుడు చాలా దుర్మార్గం. ఎందుకంటే ముఖ్యమంత్రి అయి 1.5 సంవత్సరాలు అయింది, అది ఏ బేసిన్లో ఉన్నదో తెలియకుండా దానికి నిధులు కానీ కంప్లీట్ చేయాలనే ఆలోచన కానీ ఏది లేకపోతే ఎట్లమ్మా? తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ ఏ సబ్జెక్టుల మీద ఆయనకు అవగాహన లేదో ఆ సబ్జెక్టుల మీద తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి కాగానే ఉంటుందని నేను అన్నా. చాలామంది ముఖ్యమంత్రులకు కూడా వచ్చినాక నేర్చుకుంటారు. ఆయన ఎన్నడూ మంత్రి కూడా కాదు, సరే నేర్చుకోవాలి కదా. ఏడాది దాటింది, నేర్చుకోకపోతే ఎట్లా?
కానీ నేర్చుకోవాల్సిన ప్లేస్ ఎక్కడన్నా లైవ్లోనా?
<laughs> లైవ్లో నేర్చుకోవడం అనేది ఆయన అసమర్థతను బయట పెట్టుకున్నాడు. ఒకవేళ నిజంగానే డౌట్ ఉన్నా కూడా చెవిలో అడగాలి పక్కన, ఇది ఇజ్జత్ తీసుకోవడమే అవుతుంది.
అవు కదా.
సరే ఏదన్నా కానీ నాకు ఆయన మీద సానుభూతి ఉన్నది. ఎందుకున్నదంటే అమాయకంగా అడిగిండు, అంటే ఆయన తెలివిని బయట పెట్టుకున్నాడు. ఇప్పటికైనా నేను ఆయనకి ఏం చెప్తున్నా, 2 రోజులు అన్ని పనులు బంద్ పెట్టుకొని మాలాంటి వాళ్ళని పిలిచి, లేదా వాళ్ళ ఇంజనీర్లను పిలిచి, ఇంజనీర్లు కూడా అందరికీ అన్ని విషయాలు తెలివయి. ఇప్పుడు ఒకటి చెప్తాను నేను, మోటుగా అనిపిస్తుంది కానీ మనం ఇంట్లో వండుకుంటే ఒక కూర వండుకుంటాం, ఒక షారు చేసుకుంటాం. ఇదివరకు ఊళ్ళల్లో ఇంటింటికి పోయి అడకచ్చుకునేటోళ్ళు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఈ ముళ్ళిప్పంగానే 10 కూరలు ఉంటాయి అందులో, అవునా? ఎవరు మంచిగా తింటున్నారు, వండుకున్న వాళ్ళవా లేకపోతే అడకచ్చుకున్న వాళ్ళ? అదే ఇప్పుడు ఇంజనీర్ అంటాడు, ఏ ప్రాజెక్ట్ మీద ఉంటే ఆ ప్రాజెక్ట్ సంబంధించిన నాలెడ్జ్ ఉంటుంది, మిగతా వాటి మీద కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. కానీ నాలెడ్జ్ కోసం మేము అందరి దగ్గర తిరిగి నేర్చుకుంటాం కదా, వాస్తవంగా అన్ని విషయాల మీద మాకు అవగాహన ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పటికి అడుగుతా, తెలంగాణలో అన్ని ప్రాజెక్టులు తిరిగిన ఇంజనీర్ ఎవరు అన్నారు, చిన్నవి మధ్యతరవి పెద్దవి నేను తిరిగిన అన్ని నదుల మీద పుట్టిన కాడ నుంచి మన తెలంగాణ దాటేదాకా వాటి మీద ప్రయాణం చేసిన ఎప్పుడో 30 ఏళ్ళ కింద. అంటే మాకు ఉంటుంది అవగాహన. నేను ఇంజనీరింగ్ చేయలే కానీ నాలెడ్జ్ సంపాదించుకున్నాను. అంటే ఆయన ఎవరినైనా పిలుచుకోవాలి, ఎంతోమంది ఉన్నారు, శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, రిటైర్డ్ ఇంజనీర్స్ ఉన్నారు ఎంతోమంది. పిలుచుకొని బోర్డు మీదనో లేకపోతే ఆ టీవీ మీదనో మీరు రాస్తారు కదా పొద్దుగాలు లేసి, అట్లన్నా మరి తెలుసుకోవాలి ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఏంది అని. నేను అట్లా చాలామంది రాజకీయ నాయకులకు చెప్పాను. తర్వాత నమస్తే తెలంగాణ పెట్టినప్పుడు 3 రోజులు చెప్పిన రిపోర్టర్లు అందరికీ నీళ్ళ కథ. కానీ నేర్చుకోవాలి కదా, నేర్చుకోడు. ఇంకా ఇంకా ఘోరమేం తెలుసా, మీరు ఎవరు గమనించంది ఇంకోటి ఉంది, హరీష్ రావు కూడా గమనించలే.
ఏందన్నా?
గోదావరిలో ఏమేమి నదులు కలుతాయని చెప్పి ఆయనే చెప్పుడు మొదలుపెట్టిండు. ఇంద్రావతి అన్నాడు, బాగానే ఉంది. ఇంద్రావతి పెన్నా అన్నాడు. ఎవరు అరుణ అడిగింది, మన గద్వాల అరుణక్కు ఉంది కదా, డికే అరుణక్క అడిగింది.
డికే అరుణ.
అడిగితే గోదావరిలో ఇంద్రావతి పక్కన పెన్నా ఇవి అని అన్నాడు. అన్నోళ్ళు వీళ్ళు దాటేసిండ్రు, తప్పు చెప్పిండు కదా.
కథం.
మీరు మళ్ళీ పెట్టుకొని చూడు కనబడుతుంది, గోదావరి పెన్నా అని ఉంటుంది. పెన్నా నది ఇక్కడెక్కడదమ్మా, పెన్నా సపరేట్ నది, అది వేరే బేసిన్, అది పెన్నా ఇక్కడ కలవదు.
ఏమో కలుపుతాడేమో మరి హైదరాబాద్కు ఆ సముద్రం తీసుకొచ్చినట్లు రాను రాను.
<laughs> బనకచర్ల నుంచి పెన్నా నది బేసిన్కు పోతాయి నీళ్ళు. అట్లా వాస్తవంగా బనకచర్ల కూడా ఏ బేసిన్లో ఉన్నదని అన్నప్పుడు కూడా సరిగా చెప్పలే వాళ్ళు. అది కృష్ణా బేసిన్లో ఉంటుంది బనకచర్ల. కిందికి పోయిన తర్వాత ఎందుకంటే తుంగభద్ర నీళ్ళు అవన్నీ
కానీ గోదావరి చెప్పిండ్రు కదా అన్న, అక్కడ గోదావరి బేసిన్లో ఉందని చెప్పిండ్రు.
ఏది కాదు కాదు, గోదావరి బేసిన్లో లేదు బనకచర్ల, కృష్ణా బేసిన్లో. పోతిరెడ్డిపాడు పక్కనే కదా, శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్స్లోనే ఉన్నది అది. అంటే అక్కడ వర్షం పడ్డ నీళ్ళు కృష్ణానదిలోకే వస్తాయి.
కంపల్సరీ మీలాంటి వాళ్ళని పిలిపించుకోవాలి, మీరు పోవాలన్నా, లేకపోతే ఆగమైతుంది లేకపోతే ఆగమైతట్టున్నది కథ.
అడిగితే ఎవరికైనా చెప్తాం, అడిగితే ఎవరికైనా చెప్తాం. అదే ఇప్పటికైనా నేను ఏమంటున్నా, అపెక్స్ కౌన్సిల్ అని ఉన్నది.
ఈ అపెక్స్ కౌన్సిల్ అనేది ప్రతి సందర్భంలో ఈ బనకచర్ల ప్రాజెక్ట్ వచ్చినప్పటి నుంచి, అంటే అంతకుముందు కూడా మాట్లాడేది, అపెక్స్ కౌన్సిల్ అంటే ఏంటన్నా చాలా మందికి తెలియదు.
ఇప్పుడు మన రెండు రాష్ట్రాలు విడిపోయినాయి కదా, విడిపోయినప్పుడు నీళ్ళ పంచాయతీ ఉంటుందని చెప్పి ఏం చేసిందంటే, మనకు తెలంగాణకు రెండే నదులు ఉంటాయి, కృష్ణా గోదావరి. ఆంధ్రకు 47 నదులు ఉన్నాయి, ఎందుకంటే సముద్రం ఉంది ఆడ.
అవును.
ప్రతి పాయ డైరెక్ట్ పోయి సముద్రంలో కలుస్తుంది.
అవును.
అయితే సముద్రంలో కలిసే ప్రతిదాన్ని ఒక బేసిన్ అంటాం. అక్కడ అన్నిటికంటే పెద్ద బేసిన్ ఏంది అన్నప్పుడు ఈ గోదావరి కృష్ణాని పక్కకు పెడితే పెన్నా బేసినే ఇది అక్కడ ఆంధ్రలో. ఇక మిగతా 46 చిన్న బేసిన్లు ఉంటాయి. 46లో కృష్ణా గోదావరి కూడా ఉందాడ, తుంగభద్ర ఇవన్నీ ఉన్నాయి. బట్ రెండే బేసిన్ల మన దగ్గర తెలంగాణలో. ఇటు వర్షం పడితేనేమో ఉత్తర తెలంగాణ మొత్తం గోదావరి, ఇటు పక్కనేమో దక్షిణ తెలంగాణ మొత్తం. అయితే ఈ జగడాలు అయితే కదా రెండు రాష్ట్రాల మధ్యలో, కృష్ణా నీళ్ళను పంచుకునేటప్పుడు, గోదావరి నీళ్ళను పంచుకునేటప్పుడు ఇవి ఎట్లా పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఏం చేసిందంటే కృష్ణా బోర్డు గోదావరి బోర్డు అని పెట్టిండ్రు.
అవును.
ఇక మిగతా 47 ఆంధ్రలో ఉన్న నదుల నీళ్లు మనకు రావు కాబట్టి వాటి మీద మనకు పంచాయతీ లేదు.
అవసరం.
మనకి రెండు నదులే ఉన్నాయి, కృష్ణా బోర్డు ఒకటి, గోదావరి బోర్డు ఒకటి. ఈ ప్రాజెక్టులన్నింటినీ వాటి పరిధిలోకి తెచ్చారు. ఏదైనా గొడవ అయితే కనుక మీరు మా దగ్గర ముందు దరఖాస్తు పెట్టుకోవాలి, నీళ్ళు ఎన్ని ఇవ్వాలనేది మేము డిసైడ్ చేస్తాం అని ఎప్పుడు మీటింగ్లు అయితే అంటే కృష్ణా బోర్డు గోదావరి బోర్డు వీటిలో తెగలేదనుకో పంచాయతీ. అప్పుడు ఏంటంటే ఆంధ్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి, కేంద్ర ఇరిగేషన్ శాఖ మంత్రి, ఈ ముగ్గురు కూర్చొని తేల్చాలి. ఇక్కడ పరిష్కారం కాకపోతే ఇక్కడ కమిటీలు ఉంటాయి, బోర్డు ముందట హాజరు కావడానికి ఇంజనీర్లు, ఇక్కడ ఇంజనీర్లు, అక్కడ ఇంజనీర్లు, ఇక్కడ కార్యదర్శి, ప్రిన్సిపల్ సెక్రటరీ నీటిపారుదల శాఖ, అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ, వీళ్ళు కూర్చొని పరిష్కారం చేయాలి. ఇక్కడ కానప్పుడు ఏం చేస్తాం, అక్కడికి పోతాం. Apex committee meeting. Apex కమిటీకి ఇంతకుముందు ఒకసారి కేసీఆర్ చంద్రబాబు నాయుడుతో ఢిల్లీకి పోయి పాల్గొన్నాడు. రెండోసారి జూమ్లో పాల్గొన్నారు. జగన్ ఏమో డైరెక్ట్ అడిగిపోయిండు, కేసీఆర్ ఏమో జూమ్లో పాల్గొన్నాడు. అయితే రెండే మీటింగ్లు అయినాయి. ఇప్పుడు మూడో మీటింగ్ అయితే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఆడ పార్టీలని కొత్తగా వచ్చిండు, అంతకుముందు షెకావత్ ఉండే, షెకావత్కి అంత అవగాహన అయింది, 10 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి. ఆ 10 ఏళ్ళల్లో ఒక 7 ఏళ్ళు 6 ఏళ్ళు ఉన్నాడు ఆయన.
అవును.
మరి ఈయన కొత్తగా వచ్చిండు పార్టీ, ఆయనకి ఏం తెలియదు, ఆయనకు నీళ్ళ మీద అవగాహన ఉండొచ్చు, కానీ తెలంగాణ ఆంధ్రలో ఏమున్నాయి ఏంది అనే దానికి ఏం తెలుస్తుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏం తెలియదు అనేది మనకి నిన్న దాంతో అర్థమైంది. పార్టీలకి ఏం తెలియదు, అంతో కొంత చంద్రబాబు నాయుడుకి తెలుస్తుంది.
ఇక కాబట్టి ఆయన ఏం చేస్తాడు, ప్లేట్ అంతా ఆయన దిక్కు తెచ్చుకుంటాడు. అందుకే ఇప్పుడు అవగాహన పెంచుకోవాలి రేవంత్ రెడ్డి అక్కడ పోయేటప్పటికి. ఆడపోయి కూడా గిట్లనే అడుగుతాడా దేవాదులు ఎక్కడున్నదని? అదే ముఖ్యమంత్రికి అవగాహన ఉండాలి.
అంటే మనకు అన్ని అవును.
ముఖ్యమంత్రి అయినాకనైనా ఏడాదిన్నర ఎక్కువ టైమే, 2 రోజుల్లో నేర్చుకోవచ్చు అమ్మ కూర్చుంటే.
అవును. బీజేపీ స్టాండ్ ఏంటంటే ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద?
ఇప్పుడు వాళ్ళు తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలంటారు.
అవును.
అది ఇప్పుడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటుండు, ఈ బంకచర్లకు మేము ఒప్పుకోమని చెప్తున్నాడు. కాబట్టి బీజేపీలో కూడా ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా ఏమంటారంటే రెండు ప్రాంతాల ప్రయోజనాలను కూడా కాపాడండి అని చెప్తారు, మింగలేక కక్కలేక. ఎందుకంటే ఆడ చంద్రబాబు మద్దతు ఇస్తాడు బీజేపీకి కేంద్రంలో, మరి ఆయన ఏమైనా నొచ్చుకుంటాడేమో గట్టిగా మాట్లాడితే, అందుకని అటు చెప్పలేక ఇటు చెప్పలేక.
అవును. అవును. కానీ నిన్న చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రెస్ మీట్ లో బీజేపీ వాళ్ళు కూడా ఏం వ్యతిరేకిస్తలేరనే మాట మాట్లాడిండు.
అవును, వాళ్ళు కూడా ఏం వ్యతిరేకిస్తలేరు, కానీ వాళ్ళు గట్టిగా నిలబడరు. ఎందుకంటే కేంద్రం ఇప్పుడు అందుకే కిషన్ రెడ్డి రావాల్సి ఉండే ఆ మీటింగ్కి, బండి సంజయ్ రావాల్సి ఉండే, వాళ్ళిద్దరు డుమ్మగొట్టిండ్రు.
అవును.
పోనీ ఇక్కడ కొంతమంది ప్రిపేర్ అయిన ఎంపీలు వాళ్ళని కూడా పంపలేదు. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు కొంత నేను మాట్లాడాలని ప్రిపేర్ అయ్యండి, ఆయనను కూడా రానియలేదు. అవి ఎంతమంది ఎంపీలైనా రావచ్చు దానికి, బట్ ఇద్దరినే సెలెక్ట్ చేసి పంపిండ్రు, రఘునందన్ను అరుణను. ఇక కొద్దిగా రఘునందన్ మాట్లాడినట్టున్నాడు. ఓవైసీ అసలు రోడ్డు ప్రిపేర్ అయ్యి మాట్లాడిండు, అసదుద్దీన్ ఓవైసీ గట్టిగా డిమాండ్ చేసిండు తెలంగాణ రైట్స్ని. అయితే ఏదేమైనా కూడానమ్మా ఈ నీళ్లను సామరస్యంగానే పరిష్కారం చేసుకోవాలి. అందుకని చంద్రబాబు నాయుడు వరద జలాలన్నీ మాకే కావాలనకుండా కేసీఆర్ గారు అప్పుడు ఏమన్నాడంటే లెటర్ ఇచ్చాడు కేంద్రానికి, 3000 టీఎంసీల వరద జలాలు ఉన్నా, 2000 టీఎంసీలు ఉన్నా, 1000 టీఎంసీలు ఉన్నా ఇప్పుడున్న రేషియో ఏంటంటే 968 మనం వాడుకుంటున్నాం, 512 వాళ్ళు వాడుకుంటారు. ఇది మొత్తం 1480 టీఎంసీలను బచావత్ ట్రిబ్యునల్ మనకిచ్చింది. ఈ రేషియో ఎట్లయిద్దంటే 65-35 అవుతుంది. ఈ వరద జలాలు కూడా 65-35 లెక్కనే పంచుకోవాలి. 3000 ఉంటే కనుక 1900 మనకు వస్తాయి, 1100 వాళ్ళకు వస్తాయి.
అవును. 1900 మనకు వస్తాయి కదన్న. మరి ఎందుకు రేవంత్ రెడ్డి 1000 మాకు ఇడిచిపెట్టిండ్రు గోదావరి నుంచి, 500 మాకు ఇడిచిపెట్టిండ్రు కృష్ణా నుంచి అని మిగతా అన్ని పట్టుకపోండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే చెప్తుండ్రు.
ఆయనకు అవగాహన లేదు ఒకటి, చంద్రబాబుకి ఎట్లా మనసు నొప్పియకుండా మాట్లాడాలనేది ఉంటుంది కదా. ఎందుకంటే ఆయనను అంతా పెంచింది, పెద్ద చేసింది అంతా, ఇలా ముఖ్యమంత్రి ఏంటంటే తెలుగుదేశం త్యాగం చేసింది. ఆయన పోటీ కూడా పెట్టలేదు ఆయన మీద, ఎక్కడ ఆయన మీదే కాదు ఈ రాష్ట్రంలో పోటీ పెట్టలేదు వాళ్ళు. అంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్లో పంపింది కానీ, రేవంత్ రెడ్డికి పీసీసీ ప్రెసిడెంట్ ఇవ్వడానికి కానీ, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడంలో కానీ కేసీఆర్ మీద తను కక్ష తీర్చుకునే పరిస్థితి లేదు కాబట్టి ఓసారి కలిసిండు కాంగ్రెస్తో కలిసి కేసీఆర్ని దెబ్బతీయాలని, అది ఉల్టా కొట్టింది. ఉల్టా కొట్టిన తర్వాత ఇక రేవంత్ రెడ్డి ముందు పెట్టిండు. రేవంత్ రెడ్డి తెలంగాణ కాబట్టి రేవంత్ రెడ్డి వల్ల ఆంధ్ర ప్రయోజనాలను అనలేరు కదా ఎవరు.
అవును.
ఆయన ముందు పెట్టి శిఖండిలాగా ఈయన యుద్ధం చేస్తున్నాడు.
ఇదంతా నడిపిస్తున్నారు.
అది కథ.
అంటే ఇప్పుడు గురుదక్షిణగా గురువుకి ఏమన్నా ఇచ్చుకోని కానీ తెలంగాణ హక్కులను కాలరాస్తే ఎట్లా అన్నట్టు
<laughs> ఎవరు ముందు అంటే ఆయనే ముందు అంటాడు ఆయన.
అంతేనా?
ఇవాళ రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి ఉన్నా అన్న, ఒక ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినా, ఒక ఎంపీ టికెట్ కాంగ్రెస్లో వచ్చినా, కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్ వచ్చినా, పీసీసీ ప్రెసిడెంట్ వచ్చినా అన్ని వెనకాల చంద్రబాబు లేకుంటే ఎట్లయితుందమ్మా? ఎవరు కాంగ్రెస్ పార్టీ 140 150 ఏళ్ళ పార్టీలా ఈ నిన్నగాక మొన్న వచ్చిన పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి ఇస్తారా? ఎవరికైనా ఇచ్చిండ్లా? 150 140 ఏళ్ళు అయి ఉంటుంది ఆ పార్టీ పుట్టి, ఎప్పుడో 1885లో పుట్టింది.
అవు.
మరి 140 ఏళ్ళలో ఎవరికి ఎందుకు రేవంత్ రెడ్డికే ఇచ్చారు?
అంటే ఇదంతా కూడా ఏంటంటే సరే ఏదన్నా కానీ ఆయన ముఖ్యమంత్రి, మనం గౌరవిద్దాం.
అవును.
ఆ ముఖ్యమంత్రి అవగాహన పెంచుకోవాలి. అపెక్స్ కౌన్సిల్లో కూర్చున్నప్పుడు పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉండకపోవచ్చు, లేదా ఇంజనీర్లు ఉండకపోవచ్చు. ఎందుకంటే అది ముగ్గురు మధ్య జరిగే మీటింగ్ అది అపెక్స్ కౌన్సిల్ కాబట్టి.
అవును. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అక్కడ ఉన్నారు.
మళ్ళీ అక్కడ పోయి చంద్రబాబు నాయుడు అడిగితే ఇజ్జత్ పోతుంది.
చంద్రబాబు నాయుడిని అడిగితే ఇక వీనికి ఏం తెలియదు అయిపోయిందని అంటారు. అంటే నేను అట్లా ఆయన అనే మాట మాట్లాడినా అంటే అఖిలపక్షం అంటే ఏంటన్నా, అఖిలపక్షంలో అందరూ ఉండాలి కదా.
అదే అదే అఖిలపక్షము ఇప్పటిదాకా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎప్పుడు పెట్టినా కూడా పార్టీకి లెటర్ రాస్తారు, మీ పార్టీ తరఫున ఎవరైనా పంపించండి అని. ఈ ఎంపీలతో అఖిలపక్షం పెట్టిన సంఘటన నాకు తెలిసైతే లేదు.
ఏకైక
ఎందుకు పెట్టిందంటే హరీష్ రావు అయినా కేటీఆర్ అయినా నీళ్ళ మీద బాగా అవగాహన ఉంది. వాళ్ళు వస్తే కనుక వాళ్ళది పైచేయి అవుతుంది. పైచేయి అయితే రేవంత్ రెడ్డికి మాట్లాడడానికి ఉండదు, ఆయన నీళ్ళ గురించి తెలియదు అనే సంగతి తెలుసు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడు కొంత అవగాహన పెంచుకున్నారు. ఆయన మాత్రం ఆయనను అభినందించాలి. ఒక్క ముక్క కూడా కేసీఆర్ తిట్టుడు కానీ ఆ పాత విషయాలు తీయడం కానీ ఏం చేయలేదు.
అవును.
ఆయన మంచిగా ప్రజెంట్ చేశాడు. కానీ ఈయన ఆ మీటింగ్ అంతా అయిపోయినాక ఎట్లుంటుందమ్మా, ఇప్పుడు అందరు కలిసి బంతికి కూర్చున్నారు, భోజనాలు చేస్తున్నారు.
అవును.
ఇక మారన్నం పెట్టుకొని పెరుగు కలుపుకునే టైంలో ఇంత పెండ తీసుకొచ్చేస్తే ఎట్లుంటుంది?
అవును.
తిన్నది కూడా తృప్తి ఉండదు కదా.
ఉండాలి.
అంత మంచి మీటింగ్ అయింది, అందరూ ఒకే గొంతుతోని చంద్రబాబు నాయుడుకి అల్టిమేటం ఇచ్చేది పోయి దాన్ని దెబ్బతీయడానికి ఈ ఆవు కథ మొదలుపెట్టిండు.
అవును.
ఎప్పుడు ఎప్పుడు చూసినా ఆవు కథే. ఇక తెలుసు కదా ఆవు కథ. ఓ గొడ్ల కాసే పిల్లోన్నట, వాడిని ఏది అడిగినా ఆవు గురించే చెప్తా అన్నట. ఇక వీడిని భూమి మీద ఏది అడిగినా ఆవు గురించే చెప్తాడని చెప్పి ఆ పైన చూస్తే విమానం పోతుంది. అరే నువ్వు ఆ విమానంలో ఉన్నావు అనుకోరా, ఏం చెప్తావురా నాకంటే, నేను విమానం ఎక్కి తిని నా సీట్లో కూర్చొని కిటికీలో నుంచి పక్కకు చూసి ఆవు గడ్డి మేస్తూ కనబడాను.
అవును.
ఎంతసేపు కేసీఆర్ ఎక్కడ పోయినా కేసీఆర్ మంచి చేసిండు వాస్తవంగా. రెండు ప్రాంతాలు బాగుండాలని చెప్పి ఇటు రాయలసీమకు నీళ్ళు పోతాయి బనకచర్లతో, నాలుగు సార్లు కలిపినట్టయితే ఇటు గుంటూరు, ఒంగోలు, నెల్లూరు దాకా తీసుకుపోవచ్చు. అందుకని ప్రకాశం బ్యారేజ్ నుంచి వీళ్ళు ఇప్పుడు ఒక పెద్ద బొల్లేపల్లి రిజర్వాయర్ అని కడదాం అనుకున్నారు. ఎక్కడ? పల్నాడు జిల్లా. పల్నాడు అంటే గుంటూరు, పాత గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు కూడా కాదు ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో కొంత ప్రాంతంలో ఈ బొల్లేపల్లి అనే ఊరు దగ్గర 150 టీఎంసీల రిజర్వాయర్, అంటే మల్లన్న సాగర్ 50దే. అదివరకు అనేది కదా నది లేకుండా ఎట్లా కట్టింది, ఇప్పుడు నది లేదా ఆడ, నది
అవును. ఇదేమో 50, అది మరి 150.
150. ఇంకా ఏంటంటే మనల్ని 3 బ్యారేజీలు కడితేనే మీరు కరెంటు బిల్లులు ఎక్కువైతే ఎత్తిపోతలు అది ఇది అని అన్నారు కాళేశ్వరంలో.
అవును.
అది 11 బ్యారేజీలు
3 బ్యారేజీలకేమో ఇట్లా.
నే అన్నారు. బనకచర్లకు రావాలంటే 11 బ్యారేజీలు.
ఎక్కడి నుంచి? ప్రకాశం బ్యారేజ్ కాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ దాకా ప్రవాహ కాలువలు వస్తాయి, గ్రావిటీతో వస్తాయి పోలవరం నుంచి కుడి కాలువ ద్వారా. ఆ నీళ్ళు వదిలితే ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే పోలవరం ఎత్తు కడతాను కదా, కాబట్టి ఆ ఎత్తు నీళ్ళు వేస్తాయి కదా, ఆడ ఆడ వాల్ విప్పంగానే వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి 7 లిఫ్ట్లేమో ఈ బొల్లేపల్లి రిజర్వాయర్కు, అక్కడ నుంచి 4 లిఫ్ట్లేమో బనకచర్లకు, టన్నెల్ కూడా ఉంటుంది మధ్యలో. ఇట్లాంటివన్నీ కూడా పెట్టిన. అయితే నల్లమల గురించి నిన్న రేవంత్ రెడ్డి అన్నది కొంచెం అది రాంగ్ పోయిందేమో అనిపించింది. ఎట్లా అంటే ఆయన అన్నది ఏంటంటే, ఇది మన తెలంగాణ ప్రాంతం నల్లమలలో ఉందా, ఆంధ్ర ప్రాంతం నల్లమలలో ఉందా అని. ఎందుకంటే నల్లమల 2 ప్రాంతాలు ఉంది, ఇటు తెలంగాణలో ఉంది, అటు ఆంధ్రలో ఉంది.
ఒకవేళ ఆ ఉద్దేశం ఇది కాకపోతే ఇది రేవంత్ రెడ్డి చూస్తే మస్తు ఖుషి అవుతుంది మళ్ళా.
అంటే ఎందుకంటే అట్లా మనం తప్పు తప్పు అనాలి, ఒప్పు ఒప్పు అనాలి. అడిగేటప్పుడు ఏమైందంటే సరిగ్గా అడగలే. ఇది ఎల్లున్నది నల్లమల అన్న తెలంగాణ ఆంధ్ర అన్నాడు. అనేవారు మనం ఏమనుకుంటాం, మీరు చెప్పింది కరెక్టే, నల్లమల తెలంగాణలో ఉందో ఆంధ్రలో ఉందో తెలియదు ఆయన మహబూబ్నగర్ అని అనుకుంటాం. ఆయన అడిగింది అది కాదు. ఆ పర్టికులర్ బొల్లేపల్లి రిజర్వాయర్ కావచ్చు, లేదా ఏదో ఒక అంశం మీద ఆయన ఏమడిగిండంటే, ఇది నల్లమల ఆంధ్రలో ఉందా తెలంగాణలో ఉందా అంటే నల్లమల రెండు దిక్కున్నది కాబట్టి ఈ పర్టికులర్ ప్రాంతము ఆంధ్రలో ఉన్న నల్లమలలో ఉందా తెలంగాణలో ఉన్న నల్లమలలో ఉందా అనేది. నల్లమల అనేది తెలియదని నేను అనుకోను, ఎందుకంటే పాలమూరు కాబట్టి
ఇది ఇంత పేలకపోవునని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు ఊకే నేను నల్లమల్ల అడవులకెళ్ళి వచ్చినా, తొక్కుకుంటూ వచ్చినా, తొక్కుకుంటూ వచ్చినా, నల్లమల్ల అడవులకెళ్ళి వచ్చినా అని ప్రతిసారి చెప్తారు కదా అన్న. దానికి దీన్ని కంపారిజన్ చేసుకొని ఇంకా దీన్ని బాగా హైలైట్ చేస్తారు.
అట్లా అంటే రాజకీయాలలో సెటైర్స్ ఉండాలమ్మా, సెటైర్స్ ఉండాలి. హరీష్ రావు వేసింది మంచి సెటైరే ఉండాలి, కానీ అడిగేటప్పుడు స్పష్టత ఉండాలి. ఇప్పుడు ఉదాహరణ బొల్లేపల్లి ఉంది, ఇది నల్లమల టన్నెల్ నల్లమలలో వేయాలి, నల్లమల కింద నుంచి టన్నెల్ వేయాలి. మరి టన్నెల్ తెలంగాణ నల్లమలకి వెళ్ళేయాలన్నా ఆంధ్ర నల్లమలకి వెళ్ళేయాలన్నా నీళ్ళ గురించి తెలిసిన వాళ్ళకైతే డౌట్ రాదు, ఖచ్చితంగా అది ఆంధ్ర నల్లమల అని అర్థమవుతుంది. కానీ ఆయనకు ఆ డౌటు వచ్చింది, తెలంగాణ నల్లమల ఆంధ్ర నల్లమల తెలియదు కాబట్టి జాగ్రఫికల్ కూడా ఆయనకు కొంత అవగాహన లేక, సరే ఏదున్నా ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
నీళ్ళ గురించి తెలియదు కాబట్టి డౌట్ వచ్చింది.
అపెక్స్ కౌన్సిల్లో ఆయనే మాట్లాడాలి కాబట్టి అవగాహన అక్కడి పోయే వరకే పెంచుకోవాలి ఆయన.